హాయ్ అండి, welcome back to our channel P R Krishna vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇది వచ్చేసి ఆగస్ట్ మూడో తారీఖు సండే రోజు వ్లాగ్ అనమాట. మార్నింగ్ లేవగానే మేమైతే చర్చికి అయితే రెడీ అయితే అయిపోయామండి. ముందు మేము టీ ఒక్కటే తాగేసి చర్చికి అయితే రెడీ అయితే అయ్యామన్నమాట. మా అమ్మాయి గడికైతే స్నాక్స్ అంతా తీసుకుని అయితే వెళ్ళాము. ఇంకా అందుకని చెప్పేసి వాడికి ఏం ఆకలి అయితే అనిపించలేదు. మాకైతే చర్చిలోనే ఫుల్ ఆకలి అయితే అనిపించేసింది. ఇంకా అందరం కూడా చర్చ్ అంతా అయిపోయిన తర్వాత ఇంకా మా అత్తయ్య వాళ్ళ ఇంటికి అయితే బయలుదేరి అయితే వెళ్తున్నాం అనమాట. మీరు ఆల్రెడీ తమ్మునేలో చూసుంటే ఈ పాటికి తెలిసిపోయి ఉంటుంది. మేమైతే మా తాతయ్య వాళ్ళ ఇంటికి వెళ్తూ ఉన్నాము. ఇంకా అందుకని చెప్పేసి ఫస్ట్ అత్తయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళామన్నమాట. ఇంకా అత్త టిఫిను చేస్తానని చెప్పింది. అయినా సరే మేము ఎలాగో ఎందుకు అత్త మళ్ళీ ఇంటికి వచ్చిన వెంటనే స్టార్ట్ అయిపోవాలి కదా, మళ్ళీ ఆ గిన్నెలన్నీ కడుక్కోవడం మళ్ళీ ఎక్స్ట్రా పని అని చెప్పేసి ఇంకా మేమైతే టిఫిన్ అయితే తీసుకుని అయితే వెళ్ళిపోయామన్నమాట. ఇంకా టిఫిన్ అయితే వెళ్ళగానే కూర్చుని అయితే తినేసామండి. ఇంకా మా అత్తయ్య అయితే కాఫీ పెట్టి అయితే ఇచ్చేసింది. కాఫీ వచ్చేసి కొంచెం చప్పకైతే ఉందనమాట. ఇంకా అందుకని చెప్పేసి నా మొహం అయితే ఇలా పెట్టాను. మాకు బాగా తీయగా తాగడం అయితే అలవాటు అయిపోయింది. ఇంకా అందుకని చెప్పేసి చప్పకైతే అనిపించింది అనమాట. ఇంక ఈలోపు మా మావయ్య మాట్లాడిన ఆటో అయితే వచ్చిందండి. ఇంక ఈ ఆటో అయితే ఎక్కేసాము అందరం కూడా. ఎక్కేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్కి ఆటో అయితే స్టార్ట్ అయిపోయిందనమాట. నేను మా తాతయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళడం అనేది ఒక సెవెన్ ఇయర్స్ అయితే అయిపోయిందండి. పెళ్ళైన తర్వాత ఒక్కసారి కూడా వెళ్ళలేదనమాట. పెళ్ళికి ముందు వెళ్ళాను. ఇంకా పుట్టిన తర్వాత చాలాసార్లు అయితే వెళ్ళాను, కానీ పెళ్ళైన తర్వాత అయితే వెళ్ళలే వెళ్ళనే వెళ్ళలేదనమాట. పెళ్ళికి ముందే వెళ్ళాను. అప్పుడు కూడా ఒక సెవెన్ ఇయర్స్ అయ్యింది. అంటే ఇప్పుడు నాకు పెళ్ళి వచ్చేసి ఫోర్ ఇయర్స్ అయింది. పెళ్ళి కాక మూడు సంవత్సరాల ముందైతే నేను అయితే వెళ్ళాను అనమాట. ఇంకా నేనైతే ఫుల్ ఎక్సైటెడ్గా ఉన్నాను. కానీ తాతయ్య కూడా ఉండుంటే బాగుండేది. తాతయ్య లేని టైంలో తాతయ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం అని చెప్పేసి కొంచెం బాధగా అయితే అనిపించింది. ఇంక ఇక్కడ మేము మా తాతయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళి రోడ్లోకి అయితే ఎంటర్ అయిపోయామండి. ఈ రోడ్ ఎంత దూరం కనిపిస్తుందో అంత దూరం, అంటే వన్ కిలోమీటర్ వరకు కూడా కంకర రోడ్ అయితే ఉండేదండి. మెయిన్ రోడ్ నుంచి మేమైతే ఎప్పుడు వెళ్ళినా సరే ఆ మెయిన్ రోడ్లో బస్సు కానీ ఆటో కానీ దిగి ఇంకెక్కడి నుంచి అయితే నడుచుకుంటూ వెళ్ళేవాళ్ళం అనమాట. అసలు ఏ వెహికల్ కూడా వచ్చేది కాదు. అది ఈవినింగ్ అయినా సరే మార్నింగ్ అయినా సరే నడుచుకుంటూనే వెళ్ళేవాళ్ళము. కానీ ఇప్పుడు నేను వెళ్ళి చూసేసరికి మొత్తం అంతా తార్ రోడ్ అయితే వేసేసిందండి. ఇంకా అట్లీస్ట్ ఒక ఫైవ్ మినిట్స్కి ఇంకా తాతయ్య వాళ్ళ ఇంటికి అయితే వచ్చామన్నమాట. ఆ రోడ్ దగ్గర నుంచి ఈ చెరువు చూడండి, ఇది జస్ట్ తాతయ్య వాళ్ళ ఇంటికి ముందే ఉంటుందన్నమాట. తాతయ్య చిన్నప్పుడు అమ్మ వాళ్ళకి ఇదే చెరువులోంచి చేపలు అలాగే రొయ్యలు పట్టుకుని అమ్మ వాళ్ళకైతే వండి పెట్టేవారంట. తాతయ్య అమ్మమ్మ ఇద్దరు విడివిడిగా అయితే ఉండేవారండి. అమ్మమ్మ వచ్చేసి అమలాపురంలో అయితే ఉండేది. తాతయ్య వచ్చేసి సామంతకూరులో ఉండేవారు అనమాట. మన ఏపీ పీపుల్స్కి ఎవరికైనా అల్లవరం అనేది ఐడియా ఉంటే కనుక సామంతకూరు అనేది తెలిసే ఉంటుంది, పక్క పక్కనే అనమాట. ఇంకా తాతయ్య వాళ్ళ ఇంటికి అయితే వచ్చాము. తాతయ్యకి ఇల్లు కట్టిన తర్వాత ఒక one year one and half year ఏమో ఉన్నట్టున్నారు అంతే. ఇంకా మిగిలిన ఇయర్ అంతా కూడా మా మావయ్య వాళ్ళ ఇంట్లోనే ఉన్నారనమాట.
ఇంక ఇక్కడ చూడండి, మా తాతయ్య ఇంటి చుట్టూ అన్నీ మొక్కలే అనమాట. తాతయ్య ఈ కొబ్బరి మొక్కలన్నీ ఇంటి ముందే వేసి అమ్ముతూ ఉంటారు. ఇంకా అందుకని చెప్పేసి చాలా కొబ్బరి మొక్కలు అయితే ఉన్నాయన్నమాట. ఇంకా మేమంతా తెచ్చుకున్న ఫుడ్ అంతా కూడా చెల్లెళ్ళు అయితే ఇంట్లోకి అయితే తీసుకొచ్చేస్తున్నారండి. ఇంకా అత్త మా ఇంటికి రాగానే మొత్తం క్లీనింగ్ ప్లాన్ అంతా కూడా స్టార్ట్ చేసింది. ఎలాగా మళ్ళీ వస్తామో రామో తెలియదు కదా, ఇంకా అందుకని చెప్పేసి చెత్త అంతగా ఏమీ లేకపోయినా సరే ఇంకా అక్కడక్కడ ఎలకలు అవి తిరుగుతూ ఉండడం వల్ల కొంచెం చెత్తగా అయితే పడితే ఇంకా అదంతా అయితే క్లీన్ చేసేస్తుంది అనమాట. ఇది తాతయ్య పడుకునే రూము. ఇంక ఇప్పుడు నేను చూపించబోయే రూమ్ వచ్చేసి మా తాతయ్య చిన్న క్యూట్ కిచెన్ అనమాట. ఇంక ఇది వచ్చేసి బెడ్రూమ్లోంచి వ్యూ కనిపిస్తూ ఉంటుంది, కిచెన్లో ఏం జరుగుతుందా అని చెప్పేసి. ఇంక ఇదైతే చేసి తాతయ్య పెట్టుకునే పొయ్యి అనమాట. బకెట్ ఇవన్నీ కూడా అక్కడే ఉన్నాయి. ఇంక ఇది వచ్చేసి కిచెన్ సైడ్ నుంచి వ్యూ అనమాట. మీకు ఆ చెరువు అదంతా కనిపిస్తుంది చూడండి. జస్ట్ మధ్యలో ఒక రోడ్ అడ్డు, అటు పక్కనే చెరువు అనమాట. తాతయ్యకి మళ్ళీ చల్లగాలైతే వేస్తూ ఉంటుంది అనమాట ఇక్కడ నుంచి. తాతయ్య అసలు ఎలా చనిపోయారు ఏంటనేది అంటే కనుక, నాకు పెళ్ళయిన తర్వాత అంతా కూడా బాగానే ఉన్నారండి తాతయ్య వచ్చేసి. మా అమ్మాయి గారు పుట్టిన తర్వాత కూడా బాగానే ఉన్నారనమాట. సిక్స్త్ మంత్లో నేను మా ఇంటికి వెళ్ళినప్పుడు కూడా తాతయ్య అయితే వచ్చారు. దాని తర్వాత నుంచి ఆయన సిక్ అవడం అయితే స్టార్ట్ అయ్యారనమాట. కొంచెం నీరసంగా అయితే ఉండేది. అమ్మమ్మ చనిపోయిన తర్వాత నుంచి ఆయన కొంచెం నీరసంగా అయితే అవ్వడం ఉండేది. అమ్మమ్మ చనిపోయి ఇప్పటికి వచ్చేసి టెన్ ఇయర్స్ దాటేసిందండి. అమ్మమ్మ చనిపోయినప్పటి నుంచి కొంచెం నీరసంగా అయితే ఉండేవారు. కానీ తర్వాత ఈ జస్ట్ ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ కొంచెం నీరసం అయితే ఉండేదన్నమాట. మా అమ్మాయి గారు పుట్టిన ఒక సిక్స్ మంత్స్ తర్వాత కొంచెం నీరసంగా అయితే ఉండేవారు. ఇంకా అలా అలా నీరసం అయిపోతున్నారని చెప్పేసి మావయ్య వాళ్ళు ఇక్కడికి తీసుకొచ్చేసి అయితే అమలాపురంలోనే ఉంచారనమాట తాతయ్యని. అయితే ఒక టూ మంత్స్కి, అంటే మా అమ్మాయి గారి బర్త్డేకి ఇంకా వన్ ఇయర్ అవ్వడానికి టూ మంత్స్ ఉందనిపించుకుని కొంచెం నీరసం అయితే అయ్యారు. ఇంకా కరెక్ట్గా వన్ వీక్ ఉంది మా మహి బర్త్డేకి, జూలై సెవెంత్కి అనిపించుకుని హాస్పిటల్ అయితే అడ్మిట్ చేశారనమాట. చేస్తే నేను వెళ్దాం వెళ్దాం అనుకున్నాను. ఇప్పుడు ఒకటి తారీఖు జూలై ఒకటి రెండు తారీఖుల్లో వెళ్దాం వెళ్దాం అని చెప్పేసి అయితే చాలా ట్రై చేశాను. కానీ మరి ఎందుకు కుదరలేదో కూడా నాకు అసలు గుర్తే లేదనమాట. కుదరలేదు ఇంకా. సరే అని చెప్పేసి సరేలే వెళ్దాము తాతయ్య అలాగా బర్త్డేకి అంతా సెట్ అయిపోతారు అనుకునేసరికి జూలై రెండో తారీఖునైతే ఫోన్ చేసి చెప్పారనమాట, డాడీ తాతయ్య ఎలాగా చనిపోయారు అని చెప్పేసి. నన్ను మా వారు తీసుకెళ్దాం అనుకున్నారు కానీ అప్పటికే మా అమ్మాయి గారి బర్త్డే పనులు అయితే స్టార్ట్ చేశారనమాట. ఇంట్లో ఏమైనా శుభకార్యం చేస్తూ ఉన్నప్పుడు ఇలాగా చనిపోయిన వాళ్ళ ఇంటికి వెళ్ళకూడదు అని చెప్పేసి అయితే అన్నారనమాట. ఎందుకంటే నా ఇంటి పేరు మారిపోయింది కదా, ఇంకా అందుకని చెప్పేసి వెళ్ళకూడదు అయితే చెప్పారనమాట. ఇంకా అందుకని చెప్పేసి నేను ఆ తాతయ్యని చివరిగా కూడా చూసుకోలేదు. చెల్లెలు వీళ్ళందరూ వెళ్ళారు, వీడియో కాల్ అదంతా చేసి చూపించారు. కానీ మనం వెళ్ళి చూసిందంతా వేరు కదా. ఇంకా అప్పుడు నేను అసలు చూసుకోలేకపోయాను. చాలా బాధేసింది అనమాట. ఎంత బాధ అనేది నా మాటల్లోనే చెప్పలేను. చాలా చాలా బాధపడ్డాను. ఇంక ఇక్కడ విషయానికి వచ్చేసి మేము ఫుడ్ అయితే బయట నుంచి మావయ్య ఆర్డర్ చేశారనమాట. ఆ ఫుడ్ ఇంటికి తీసుకొచ్చాము. ఇంకా తీసుకొచ్చిన తర్వాత ఫస్ట్ అయితే తాతయ్యకి అమ్మమ్మకి అయితే పెట్టేసాం అనమాట.
తాతయ్యకి. ఇంకా తాతయ్యకి అమ్మమ్మకి ఫుడ్ అంతా పెట్టేసిన తర్వాత ఇంకా మేము కూడా భోజనం అయితే చేసేస్తున్నామండి. ఇంకా బయట నుంచి అన్నీ తీసుకొచ్చుకున్నాం అనమాట. చికెను, రైస్, సాంబారు, బిర్యానీ ఇవన్నీ అయితే తీసుకొచ్చారు. ఇంకా అందరం కూర్చుని భోజనం అయితే చేసిన తర్వాత ఇంకా అత్త అయితే మళ్ళీ మేము తిన్న చోటంతా కూడా ఎంగిళ్ళు అవన్నీ పడితే ఇంక ఇవన్నీ అయితే అత్త క్లీన్ చేసేస్తుందండి. ఇంకా మేము ఫుడ్తో పాటు కూల్ డ్రింక్ తోటి తీసుకెళ్ళామన్నమాట. ఇంకా కూల్ డ్రింక్ అయితే తాగేస్తున్నాము. ఫుల్ జోక్స్ అవన్నీ వేసుకుంటూ అయితే చక్కగా అయితే కూర్చుని తాగుతూ ఉన్నాం. కానీ లోపల ఎక్కడో చిన్న అదనమాట, అంటే చిన్నగా గుచ్చుకున్నట్టు తాతయ్య లేరు, తాతయ్య లే లేని తర్వాత నేను వచ్చాను అనే బాధ అయితే నాకు చిన్నగా ఉంది. ఇంక ఇక్కడ మా తాతయ్య మంచం అయితే మావయ్య అలా కొబ్బరి ముక్కలు అయితే వేసేసుకుని పడుకుని పోయాడు అనమాట. ఒక టూ అవర్స్ అయినా సరే లేవట్లేదు. ఇంకా అక్కడే చుట్టాలు అయితే ఉన్నారనమాట. అంటే ఊర్లో చాలామంది మావయ్యకి, అమ్మకి వీళ్ళందరికీ తెలిసిన వాళ్ళేనమాట, అమ్మాళ్ళందరికీ కూడా. ఇంకా అక్కడికైతే వాళ్ళు రమ్మని పిలిచారు. ఇంకా చెల్లెళ్ళు అయితే ముందు వెళ్ళిపోయారనమాట. నేను మా ఇంకొక చెల్లె అయితే కలిసి అయితే వెళ్తున్నాము. ఇంక ఇక్కడ వాళ్ళ ఇంటికైతే వెళ్ళి కొంతసేపు అలాగే రిలాక్స్ అయ్యి అయితే మళ్ళీ ఇంటికైతే తిరిగి వచ్చామండి. ఇంటికి వచ్చేసరికి మావయ్య అయితే లేచి ఉన్నారనమాట. ఇంక ఇక్కడ మళ్ళీ ఎప్పుడు వస్తామో ఏంటి ఇదంతా ఏం తెలియదు కదా, ఇంక అందుకని చెప్పేసి కొంతసేపు అలా బయట అయితే కూర్చున్నాము. ఈ కాలువ దగ్గర అయితే కూర్చుని చక్కగా అయితే అందరము ఫొటోస్, వీడియోస్ ఇవన్నీ అయితే తీసుకున్నాము. మామయ్య గారు అయితే రావడము ఇది ఫస్ట్ టైం అనమాట. నేనే సెవెన్ ఇయర్స్ తర్వాత వచ్చాను. ఇంకా మామయ్య గారు కూడా రావడం అయితే ఫస్ట్ టైము. ఇంకా వాడు కూడా చక్కగా ఎంజాయ్ చేసి చేశాడు. ఎంత వాటర్ది కానీ లేకపోతే ఇలాగ గట్టు మీద కూర్చుని ఇదంతా చూసేది అది ఫస్ట్ టైం అనమాట. వాడికి కూడా బాగా నచ్చింది. ఇంకా వెళ్ళిపోతాము అని చెప్పేసి బండిలో అన్ని సామాన్లు పెట్టేసుకునేసరికి ఇంక ఐస్ క్రీమ్ బండి అయితే వచ్చిందనమాట. ఇంకా మా చెల్లెళ్ళు, మావయ్య వాళ్ళు అందరూ అయితే ఐస్ క్రీమ్ తీసుకుని ముందు వెళ్తే వెళ్ళిపోయారు. మా మహిగడ అయితే ఆటోలో కూర్చుని ఉన్నాడు అనమాట. ఇంకా అందుకని చెప్పేసి నేనైతే వెళ్ళలేదు. మా మహిగడ కూడా చిన్న ఐస్ క్రీమ్ అయితే కొనిచ్చాను, వాడు తింటూ ఉన్నాడు. ఇంకా నేను కూడా అయితే ఐస్ క్రీమ్ తిన్నాను. ఇంకా అప్పటికి మేము బయలుదేరేసరికి త్రీ థర్టీ అయితే అయిపోయింది. ఇంకా అక్కడే వేరే చుట్టాలు కూడా ఉన్నారనమాట. వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళామన్నమాట. ఇంకో అక్కడి వరకు వచ్చిన తర్వాత ఒకరిద్దరు తెలిసిన వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళకుండా వచ్చేస్తే బాగోదు కదా అని చెప్పేసి ఇంకా వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాము. వీళ్ళు కూడా మా అక్క వాళ్ళకి మావయ్య వాళ్ళు అయితే అవుతారనమాట. ఇంకా వాళ్ళ ఇంటికి కూడా వెళ్తే అక్కడ కోడి పిల్లలు ఉంటే మా అమ్మాయి గారు చాలాసేపు కోడి పిల్లలతో అయితే ఆడాడు. ఇంకా మేమైతే వచ్చేటప్పుడు ఫన్ ఏంటంటే ఈ ఆటో అయినా మా ఫుజీని వదిలేసి ఆటో అయితే ముందుకు పోనిచ్చారనమాట. ఇంకా తనైతే వెనకాల పరిగెట్టుకుంటూ వచ్చింది. భలే ఫన్నీగా అయితే అనిపించింది. నేనైతే వీడియో కొంచెం లేట్గా అయితే ఆన్ చేశాను, అక్కడ కొంచెం డిసప్పాయింట్ అనమాట. ఇంక ఈ రోడ్లన్నీ మేము నడుచుకుంటూ వెళ్ళినాయి, మళ్ళీ తిరిగి అయితే వచ్చేస్తుంటే బాధగా అనిపించింది. ఇంకా మళ్ళీ ఇంకా ఆ దారిలోనే ఇక్కడ ఫేమస్ అంట బజ్జీలు ఇవన్నీ కూడా. ఇంకా అక్కడైతే ఆగాము. ఇంకెవరికి కావాల్సిన బజ్జీలు వాళ్ళైతే ఆర్డర్ చేశారనమాట. చెప్పారు చాలా చాలా టేస్టీగా ఉన్నాయి. రోడ్ సైడ్కి అయితే ఉన్నాయన్నమాట. ఇంకా అవన్నీ తినేసిన తర్వాత ఇంకా స్వీట్స్, హాట్స్ ఇవన్నీ తీసుకుందాం అని చెప్పేసి ఒక అల్లవరంలో ఒక పెద్ద ఫేమస్ షాప్ ఉంటుందన్నమాట. అక్కడైతే ఆగి కొన్ని స్వీట్స్ అలాగే హాట్ అయితే తీసుకుని ఇంకా మళ్ళీ అయితే రిటర్న్ వచ్చాము. ఇంక ఇక్కడ మా అత్తయ్య వాళ్ళు అయితే ఫస్ట్ మమ్మల్ని అయితే డ్రాప్ చేసేస్తానని చెప్పేసి మమ్మల్ని ఆటో అయినా ఇంటికైతే తీసుకొచ్చారనమాట. ఫస్ట్ మా అత్తయ్య వాళ్ళని ఇంటికి రమ్మని చెప్పేసి అడిగితే వాళ్ళు మీరు అలసిపోయి ఉన్నారు, మేము అలసిపోయి ఉన్నాము, ఇంటికి వెళ్ళాలి, ఇంకా ఇంటి దగ్గర కూడా పని ఉంది కదా, మళ్ళీ ఎప్పుడైనా వస్తామని చెప్పేసి అయితే వాళ్ళు మమ్మల్ని డ్రాప్ చేసేసి ఇంక ఇంట్లో కాడ రాకుండా అయితే వెళ్ళిపోయారనమాట. ఇంకైతే మేము ఇంటికి వచ్చిన తర్వాత ఫస్ట్ మా అమ్మాయి అయితే స్నానం చేపించేస్తానమ్మా అని చెప్పేసి అన్నా సరే ఇంకా వాడు ఆడుతూ ఉన్నాడు అనమాట. ఎందుకంటే వచ్చేటప్పుడు అంతా వాడు పడుకుని పోయాడు. ఇంక అందుకని చెప్పేసి వాడికి అంత నీరసంగా అయితే అనిపించలేదు. మేమైతే కొంచెం పడుకోకుండా అదంతా తిరిగి వచ్చి చూసి వచ్చాం కదా, మాకైతే ఫుల్ టైర్డ్ అయితే అయిపోయామన్నమాట. ఇంక ఫస్ట్ మా అమ్మాయి స్నానం చేపించేసి ఇంకా నెక్స్ట్ నేను కూడా ఫ్రెష్ అయిపోయి అయితే వచ్చాను. ఈలోపు చెల్లి అయితే టీ పెట్టిందనమాట. ఇంకా టీ అయితే తాగేసాము. ఇంక ఇంటి దగ్గర పిల్లలు వీళ్ళందరూ క్రికెట్ అయితే ఆడుతూ ఉన్నారు. ఈలోపు ఇంటి దగ్గర ఎవరిదో బర్త్డే అంట. ఇంకా ఒక అంకుల్ అయితే తీసుకుని వచ్చారనమాట కేక్. కేక్ తీసుకుని వస్తే మా అమ్మాయి గారు అయితే క్రీమ్ ఫస్ట్ అంతా తినేస్తానని చెప్పేసి అయితే అన్నాడు అనమాట. నేనైతే క్రీమ్ అంతా ఏమి ఇవ్వలేదు, జస్ట్ బన్ వరకు అయితే ఇచ్చాను. ఇంకా డాడీ వచ్చేసి మేము ఇంటికి వచ్చేసరికి ఫైవ్ అయితే అయిందండి. డాడీ ఏమో కర్రీ తీసుకొస్తానన్నారు. లేదు డాడీ గోంగూర ఉంది, ప్రాన్స్ తీసుకురండి అని అయితే చెప్పాను అనమాట. మేము ఐదున్నర ఆ టైంకి తీసుకురా డాడీ అని చెప్తే డాడీ తీసుకొచ్చేసరికి ఏడు అయ్యింది. సెవెన్ టెన్ అయితే నేను ఫాస్ట్గా అయితే వంట అయితే స్టార్ట్ చేశాను. ఒక పక్క స్టవ్ మీద అయితే రైస్ పెట్టాను అనమాట. ప్రాన్స్ చేయడం స్టార్ట్ చేసేదానికంటే ముందు, ఎందుకంటే ప్రాన్స్ చేయడానికి ఎక్కువ టైం పడుతుంది కదా. నెక్స్ట్ నేను రైస్ పెట్టానంటే నాకు ఇంకా ఎక్కువ టైం అయిపోతుంది అని చెప్పేసి ఫస్ట్ అయితే స్టవ్ మీద రైస్ పెట్టేశాను. అలాగే ఫ్రిడ్జ్లో అయితే గోంగూర ఉందనమాట. ఇంకా దాన్ని కూడా తీసేసి అయితే బయట పెట్టాను, కొంచెం చల్లగా అవుతుంది కదా అని చెప్పేసి, అంటే చల్లదనం తగ్గుతుంది కదా అని చెప్పేసి. ఇంక ఈ గోంగూర తీసాను కదా, దీన్ని అయితే బాక్స్లో పెట్టేసి అయితే ఉంచేసాను అనమాట. మామూలుగా మామూలు బాక్స్లో కాకుండా విడిగా వదిలేస్తే కొంచెం ఆకంతా ఒల్లడిపోతుందని చెప్పేసి ఇంక బాక్స్లో పెట్టేసి అయితే ఉంచాను. ఇంకా దాన్ని అయితే తీసి ఒక రెండు మూడు సార్లు అయితే వాష్ చేసేసి స్టవ్ మీద అయితే పెట్టేశాను అనమాట. ఒక రెండు స్పూన్లు అయితే వాటర్ అయితే యాడ్ చేశాను, మరి మాడిపోకుండా ఉంటుంది కదా అని చెప్పేసి. ఇంక ఒక పక్క స్టవ్ మీద రైస్ పెట్టాను, ఇంకొక పక్క వచ్చేసి గోంగూర అయితే పెట్టాను కదా. ఇంక ఇప్పుడైతే ప్రాన్స్ అయితే చేయడం స్టార్ట్ చేసేద్దాం అనుకున్నప్పటికీ నేను గోంగూర కడిగి ఇదంతా చేసేసరికి రైస్ అయితే హాఫ్ ఉడికిపోయినట్టు అయితే అయిపోయింది. ఇంకా సగం ప్రాన్స్ అయితే చేశాను. ఇంక లోపు రైస్ అయితే ఉడికిపోయేసరికి ఇంకా రైస్ అయితే ఉంచేసాను అనమాట. ఇంకా గోంగూర కూడా కొంచెం దగ్గరగా అయితే ఉడికిపోయింది.
ఇంకా ఉడకాల్సిందైతే ఉందనమాట. దానిలోంచి నేనేమో రెండు స్పూన్లు వాటర్ వేసాను. ఇంకా దానిలోంచి ఏమో ఒక గ్లాస్ వాటర్ అంతా బయటకైతే వచ్చిందనమాట. ఇంక ఈ వాటర్ అంతా ఎగిరిపోవాలి, అది గోంగూర అంతా కూడా దగ్గరగా ఉడికిపోవాలన్నమాట. అదంతా చేస్తే లోపు ప్రాన్స్ అయితే చేస్తానండి నేను. ప్రాన్స్ అన్నీ చేసేసరికి గోంగూర అయితే ఉడికిపోయిందనమాట. ఇంకా గోంగూర ఉడికిపోయేసరికి ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసాను. అప్పటికి నేను ప్రాన్స్ అన్నీ సగం చేసినప్పటికి ఇంకా గోంగూర చల్లగానే అవుతూ ఉంటుంది కదా అని చెప్పేసి దాన్ని అయితే సైడ్కి తీసి అయితే పెట్టేశాను. ఇంక ఇక్కడ చేసేసిన ప్రాన్స్లో పసుపు అలాగే సాల్ట్ అయితే వేసాను అనమాట. ఇవి వేయించేలోపు నా పక్కన పని ఏంటంటే ఆనియన్స్ కట్ చేసుకునే పని అనమాట. నాకు మూడు ఆనియన్స్ ఎందుకు వేసానా అని చెప్పేసి తర్వాత అయితే అనిపించింది. రెండు ఆనియన్స్ వేసి ఉంటే సరిపోయేది. నేను అన్నీ మూడు మూడు తీసేసుకుని ఇంకా మూడు మూడు టమాటాలు, పచ్చిమిర్చి, ఆనియన్స్ అన్నీ మూడు మూడు తీసేసుకుని అయితే కట్ చేసేసి అయితే కూర వండేసాను. కానీ రెండు ఆనియన్స్ వేసేసి సరిపెట్టేయాల్సింది అని చెప్పేసి అయితే అనిపించింది. ఇంక ఇక్కడ ఇవన్నీ ఉన్నాయి కదండి, కట్ చేసుకుంటున్నాను అనమాట. పక్కనే ప్రాన్స్ కూడా చూస్తూ ఉన్నాను, అదే మాడిపోకుండా ఉంటాయి కదా అని చెప్పేసి ప్రాన్స్ ఒక సైడ్ నుంచి తిప్పుతూ ఇంకొక పక్క వచ్చేసి ఆనియన్స్ అయితే కట్ చేసుకుంటున్నాను అనమాట. కర్రీ రెసిపీ నేను షార్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తానండి. తక్కువ మసాలాతో అయితే చేశాను అనమాట. నిజంగా టేస్ట్ అయితే చాలా చాలా బాగా వచ్చింది. ఇంక ఇదిగోండి గోంగూర కూడా చల్లగా అయితే అయిపోయిందనమాట. ఇంక ఇక్కడ పచ్చిరొయ్యలు కూడా ఉడుకుతూ ఉన్నాయి దగ్గరగా. ఇంకా రైస్ అయితే తీసేసి పక్కకు పెట్టేశాను కదా. ఇంక ఈ లోపు గోంగూర అయితే మిక్సీ జార్లో వేసేసాను అనమాట. ఇంకా కర్రీ కూడా చేసేసాను. కర్రీ అయితే చాలా చాలా బాగుందండి. ఇంకా ఫాస్ట్గా వంట అయితే అయిపోయింది. రాగానే మేమైతే ఫ్రెష్ అయిపోయాం కదా. ఇంకా నేను మా అమ్మాయి గారు అయితే సెవెన్ థర్టీ లోపు, సారీ చూసారా డైలీ సెవెన్ థర్టీ లోపు తినేయడం అలవాటు అయిపోయింది. ఇంకా నేను టైం కూడా సెవెన్ థర్టీ అని అయితే చెప్పేస్తాను. మేము భోజనం చేసేసరికి నైన్ అయితే అయిందనమాట. ఇంక ఇక్కడ మా అమ్మాయి మా అమ్మాయి గారికి కూడా పెట్టేశానండి. ఇంకా ఇద్దరం అయితే తినేస్తున్నాము. తిన్న తర్వాత నేను ఎప్పుడు పడుకున్నానో కూడా నాకే తెలియదు అనమాట. మా అమ్మాయి గారిని అయితే చక్కగా భోజనం పెట్టేసి కొంతసేపు ఆడించేసాను. వాడిని పడుకోబెట్టేసాను అనమాట. వాడు పడుకున్న తర్వాత ఇంకా నేను కూడా వాడి పక్కన అయితే పడుకున్నాను. కానీ ఎప్పుడు పడుకున్నాను అనేది కూడా నాకు అస్సలు తెలియలేదు. నైన్ ఓ క్లాక్కి తింటే nine nine ten nine fifteen ఆ టైం కల్లా మేము బెడ్ అయితే ఎక్కేసాము. ఇంకా అలాగే పడుకుని పోయామన్నమాట. నేను మళ్ళీ లేచి టైం చూసేసరికి లెవెన్ థర్టీ అయితే అయిందండి. ఇంకా అప్పుడైతే లేచాను. ఇంకా అప్పుడు లేచిన తర్వాత ఉన్న గిన్నెలన్నీ కూడా తీసుకెళ్ళిపోయి బయట అయితే వేసి ఇంకా అప్పుడున్న చిన్న చిన్న పనులన్నీ కూడా చేసుకున్నాను అనమాట. టిఫిన్ కూడా ఏమీ వేయలేదు. ఇంక ఇక్కడ మీరు నా మొహం అయితే చూడొచ్చు, అంత క్లియర్గా తెలుస్తుంది అనమాట. నాకు నిద్రలోనే ఎక్కిళ్ళు వచ్చాయన్నమాట. ఇంకా అప్పుడు అందుకని లేచాను. ఇంకా తెలుస్తుంది చూడండి నాకు ఎక్కిళ్ళు వస్తున్నట్టయితేని. అంత మత్తు నిద్ర అయితే వచ్చిందనమాట. చెల్లెళ్ళందరూ పక్కన ఆడుతూ ఉన్నారంట, ఫోన్ చూస్తూ ఉన్నారంట. నాకు అస్సలు ఇంత ఇది కూడా తెలియలేదనమాట. ఇంక ఇక్కడ ముందే ఎందుకు బాయ్ చెప్పానో కూడా నాకే తెలీదు. ఇంక ఈ గిన్నెలు ఉన్నాయి కదండి, ఇవన్నీ తీసుకెళ్ళిపోయి బయట అయితే పెట్టేశాను. కడగను కూడా కడగలే, అలా అయితే పెట్టేసి ఇంక ఇంట్లోకి అయితే వచ్చాను. కరెక్ట్గా టైం చూపిస్తున్నాను చూసేయండి.
నైన్ లెవెన్ థర్టీ అయితే అయింది. అప్పుడు అనమాట నాకు మెలకు వచ్చింది. ఇంకా ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. మీకు కూడా మీ తాతయ్యలు అమ్మమ్మలతో ఏమైనా స్వీట్ మెమరీస్ ఉంటే నాతో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.